వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే మీ అందరికీ తెలుసు, ఇప్పటికే లైవ్ అప్డేట్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. టన్నెల్ ప్రమాదంలో ఎంతమంది ఇరుక్కున్నారు, ఎంతమంది బయటపడ్డారు, ప్రస్తుతానికి ఎంతమంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు ఏంటనేది అయితే ప్రతి ఒక్కరు కూడా లైవ్ అప్డేట్స్ ద్వారా తెలుసుకుంటున్నారు. మరి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి టన్నెల్ ప్రమాదంలో ఇంకా ఎంతమంది గాలింపులో ఉన్నారు ఏంటనే వివరాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాము. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే శ్రీశైలం ఎడమ కాలువలోని ఎస్ఎల్బిసి టన్నెల్ పైకప్పు కూలిన ఘటనలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికైతే మొత్తం కూడా 50 మంది చిక్కుకోగా ఇప్పటి వరకు 43 మంది అయితే బయటకు తీసుకొచ్చినట్లయితే మనకు తెలిసింది. ఇక మరో ఏడుగురి కోసం ప్రస్తుతం అయితే గాలింపు కొనసాగుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. మరి ఇంకా ఈ యొక్క ఘటనపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరా తీశారు. దీనికి సంబంధించిన వివరాలు అయితే మరికొన్ని వస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా లైవ్ అప్డేట్స్ కూడా మీరు పొందుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా లైవ్ అప్డేట్స్ని ఫాలో అయినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది.